మునులకు తెలియని జపములు జరిపినదా... మురళీ సఖీ వెనుకటి బ్రతుకున చేసిన పుణ్యమిదా... తనువును నిలువున తొలచిన గాయములే తన జన్మకీ తరగని వరముల సిరులని తలచినదా... కృష్ణ నిన్ను చేరింది అష్టాక్షరిగా మారింది ఎలా ఇంత పెన్నిది వెదురు తాను పొందింది వేణుమాధవా నీ సన్నిధి. ఈ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమౌతున్నదో ఏ మోవిపై వాలితే మౌనమే మంత్రమౌతున్నదో. చల్లని నీ చిరునవ్వులు కనపడక కనుపాపకి నలువైపుల నడి రాత్రి ఎదురవదా. అల్లన నీ అడుగుల సడి వినపడక హృదయానికి అలజడితో అను అణువు తడబడదా. నువ్వే నడుపు పాదమిది, నువ్వే మీటునాదమిది, నివాళిగా నామది నివేదించు నిమిషమిది వేణుమాధవా నీ సన్నిధి. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పాడిన ప్రతి పాట మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.